Six seater sofa set ఉంది. ఇది మనకి టోటల్లీ మనకి సూపర్ సాఫ్ట్వేర్ వస్తుంది.
ఓకే.
సిట్టింగ్లో కూర్చుంటే మనకి రిలాక్సేషన్ మంచిగా ఫిఫ్టీ డెన్సిటీ ఉంటుంది. ఒక చైర్లో ఎట్లానే మీకు రిక్లైనర్స్లో కావాలంటే అది కూడా మనకి చేసుకోవచ్చు. Sofa set with console box సహా వస్తుంది.
ఓ
Storage with the console box మనకి స్టోరేజ్ ఉంటుంది, ఏమైనా పెట్టుకోవచ్చు. విత్ మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ ఒకసారి స్టోర్కు విజిట్ ఉంది.
ఓహోహో,
ఒకసారి ఎక్కువ గెస్ట్ ఎట్లానే ఏమైనా వస్తే పండుకోవచ్చు కూడా, మనకి ఈజీలాగానే పండుకోవచ్చు.
అచ్చా అచ్చా అచ్చా.
స్టోరేజ్కి కూడా మనకి ఎట్లా ఉంటుంది అంటే మనకి hundred to one fifty capacity store పెట్టుకోవచ్చు. Totally three sixty degree movement ఉంటుంది. మళ్ళీ మనకి రిక్లైన్ చేసుకోవచ్చు, సైడ్ నుంచి బటన్ ఉంటుంది, రిక్లైనర్స్ ఉంటుంది.
ఓహో,
మనకి ప్రీమియం క్వాలిటీ ఉంది, hundred percent teak wood ఫినిషింగ్ చూసుకోవచ్చు.
finishing చాలా బాగుంది.
మనకి డిటాచబుల్ పిల్లోస్తో సహా వస్తుంది.
వావ్.
డైనింగ్ టేబుల్ లో మన దగ్గర స్టార్టింగ్ ఉంది సిక్స్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ కి రేంజ్ నుంచి డైనింగ్ టేబుల్ స్టార్టింగ్ ఉంది.
ఓకే,
దసరా దివాళీ ధమాకా సేల్ ఆఫర్లో మనకి వస్తున్నా ten thousand worth gift complimentary free ఇస్తున్నా.
హలో వ్యూవర్స్, ఈరోజు మనం జిఎం ఫర్నిచర్స్కి వచ్చేసాం. అన్న, మన అడ్రస్ చెప్పండి.
ఇది మన అడ్రస్ వచ్చేసి మనకి ఉప్పల్ మెయిన్ రోడ్లో ఉంది. ఉప్పల్ మెయిన్ రోడ్ అపోజిట్ మనకి పాతది పెద్ద పెద్ద మస్జిద్ ఉంది, దాని అపోజిట్లో ఉంది, నియర్ గాంధీ స్టాచ్యూ దగ్గర ఉంటుంది. ఇంకొకటి మన బ్రాంచ్ ఉంది కవాడిగూడ సికింద్రాబాద్ దగ్గర. మీకు ఏ బ్రాంచ్ దగ్గర అయితే ఆ బ్రాంచ్కి విజిట్ చేసుకోవచ్చు.
ఓకేనా, మన స్టోర్స్లో ఏం ఆఫర్ ఉన్నాయన్న?
ఇప్పుడు మన స్టోర్లో అంటే దసరా దివాళీలో ధమాకా సేల్ ఆఫర్ తీసుకొచ్చినాం. ఇప్పుడు చూస్తున్నా కదా, ఇది మనకి గిఫ్ట్స్ తీసుకొచ్చినాం. అది మనకి స్పిన్నర్ ఆఫర్ ఉంటుంది.
ఓ
ఏమైనా పర్చేస్ చేస్తే మనకి డిస్కౌంట్స్ వస్తుంది, five to twenty twenty five percent అట్లనే డిస్కౌంట్స్ వస్తుంది. నెక్స్ట్ మనకి మన స్టోర్ నుంచి గిఫ్ట్ ఇస్తున్నాం. మనకి ఒక మనకి ఇట్లానే చూసుకోవచ్చు. ఇది ఒక ఇది కార్ స్క్రాచ్లో, సో ఇది ఇట్లానే మనకి పఫీస్ వస్తుంది. ఇది చూసుకోవచ్చు, కలర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇంకొకటి మనకి ట్రిపుల్ ట్రాలీ లగేజ్ బ్యాగ్ వస్తుంది, త్రీ పీసెస్ బ్యాగ్ వస్తుంది ఒక కార్ స్క్రాచ్. నెక్స్ట్ మనకి four thousand worth of gift మనకి పిల్లోస్ వస్తుంది. ఇంకొకటి మనకి బీన్ బ్యాగ్ వస్తుంది. ఇంకొకటి మనకి డ్రెస్సింగ్ టేబుల్ రావచ్చు. సో ఇది మనకి ఏమైనా పర్చేస్ చేయండి, నో లిమిట్, లిమిట్కి పర్చేస్ ఏం లేవు. టెన్ థౌసండ్ పర్చేస్ చేయండి, ఫైవ్ థౌసండ్ ఎట్లయినా ఏమైనా పర్చేస్ చేయండి. బట్ ఫర్నిచర్ పర్చేస్ చేస్తేనే మనకి కార్ స్క్రాచ్ ఆఫర్ ఉంటుంది.
స్క్రాచ్ కార్డ్.
మన స్టోర్ నుంచి ఇది కార్ స్క్రాచెస్ ఇది గిఫ్ట్ వస్తుంది.
ఓకే, విన్నారు కదా వీళ్ళ దగ్గర ఉన్న ఆఫర్స్ ఏంటో. ఇప్పుడు వీళ్ళ ప్రోడక్ట్స్ని చూద్దామండి. అన్న, ఇది ఏ రకమైన సోఫా అన్న, ఏ క్వాలిటీ అసలు ఇది?
ఇది మనకి sofa first of all six seater sofa set ఉంది. ఇది మనకి టోటల్లీ మనకి సూపర్ సాఫ్ట్వేర్ వస్తుంది.
ఓకే.
సిట్టింగ్లో కూర్చుంటే మనకి రిలాక్సేషన్ మంచిగా ఫిఫ్టీ డెన్సిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్లో రెక్రాన్ బ్యాక్ ఉంటుంది. దీనికి మనకి ఫినిషింగ్ చూసుకోవచ్చు, మనకి గోల్డెన్తో స్ట్రిప్ చేయించిన మనకి. ఇది మనకి total six seater sofa set with complimentary six pillows ఇస్తున్నాం మనం, Six pillows.
ఓకే.
Next మనకి దీనికి మనకి సెంటర్ టేబుల్ చూసుకోవచ్చు, స్టోరేజ్ సెంటర్ టేబుల్ వస్తుంది. సో ఇట్లానే మనకి మ్యాగజైన్ అట్లానే ఏమైనా పెట్టుకోవచ్చు. సెంటర్ టేబుల్కి కూడా చూసుకోవచ్చు. మనకి గోల్డెన్ లెగ్స్తో సహా మనం డిజైన్ చేయించినాం. మార్కెట్లో మీకు fifty five to fifty thousand above ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ సోఫాలో ఇది. బట్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి ఇంకొకటి దసరా దివాళీ ధమాకా సేల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మనకి. Only just after discount thirty five thousand triple నైన్కి రేంజ్లో ఇస్తున్నా. With worth of gift ten thousand free of cost ఇస్తున్నా కాంప్లిమెంటరీ.
Wow,
దీంతో పాటు ఒక టూ పఫీస్ కూడా వస్తుంది మన స్టోర్ నుంచి.
okay, nice.
ఇది ఇది సోఫా తీసుకుంటే మనకి పఫీస్ కూడా వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్ కూడా ఉంది మన దగ్గర. ఇట్లానే మనకి ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. బజాజ్, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి ఈఎంఐలో కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక్కొక్కటి మోడల్ ఉంది మనకి. ఇప్పుడు వరకు చూసాను కదా ఎయిట్ సీటర్, ఇది ఉంది మనకి టెన్ సీటర్ మోడల్ ఉంది.
ఓ, ఇది టెన్ సీటర్, రైట్.
టెన్ సీటర్ అంటే మనకి సిక్స్ సీటర్ కార్నర్ వస్తుంది, డిటాచబుల్ పిల్లోస్తో సహా వస్తుంది, fifty density plus super software. మనకి దీనికి మీకు కార్నర్స్లో కూడా చూసుకోవచ్చు, మనకి ఈజీలాగానే ఒక పర్సన్ కూర్చోవచ్చు. సో ఇది మనకి టోటల్లీ సిక్స్ సీటర్ కార్నర్ వస్తుంది, వన్ డివైడర్ వస్తుంది. దీనికి కూడా చూసుకోవచ్చు. ఒక టీ టేబుల్ వస్తుంది. టీ టేబుల్కి కూడా మనకి చూసుకోవచ్చు డివై డిజైన్తో సహా.
ఇదే క్వాలిటీ క్లాత్ అన్న?
ఇది మనకి స్వెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, sweat fabric వస్తుంది.
Sweat fabric. Okay
ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. ఇది మనకి సోఫా తీసుకుంటే టూ పఫీస్ కాంప్లిమెంటరీ మన స్టోర్ నుంచి గిఫ్టెడ్ ఉంది.
okay
plus ఇది ten thousand worth gift free ఉంది మన స్టోర్ నుంచి. ఏమైనా పర్చేస్ చేయండి, మీకు ten thousand worth gift complimentary free ఇస్తున్నా. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. దీనికి మనకి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది, ఫోర్టీ కలర్స్ ఆప్షన్ ఉంటుంది.
okay
ఇట్లానే మనకి దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది లేకుంటే మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్ ఉంటే అది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ లాంజర్లో కూడా మన దగ్గర మోడల్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కార్నర్స్లో కూడా ఉంటుంది మన దగ్గర మోడల్స్
అన్న, ఇంకా మన దగ్గర ఎలాంటి రకమైన సోఫాలు ఉన్నాయి?
ఉంటుంది కదా, చూసుకోవచ్చు. మనకి లాంజర్లో కూడా ఉంటుంది, మనకి ఒక కార్నర్లో బెడ్ కూడా ఉంటుంది.
ఓ
ఇది చూసుకోవచ్చు. ఫస్ట్ మనకి లాంజర్లో ఇది లాంజర్కి డిజైన్ చూసుకోవచ్చు. మనకి కర్వింగ్ డిజైన్ వస్తుంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు. మనకి డిటాచబుల్ పిల్లోస్ వస్తుంది, విత్ అడ్జస్టబుల్ హైడ్రాలిక్స్తో సహా వస్తుంది. దీనికి ఒకటి మనకి టూ పఫీస్ ఒక టీ టేబుల్ వస్తుంది కాంప్లిమెంటరీ.
ఓ
మనకి రౌండబుల్ టీ టేబుల్ వస్తుంది. సో ఇట్లానే మోడల్స్ మనకి చూసుకోవచ్చు. ఇది మనకి సోఫా చూసుకోవచ్చు, మనకి డబల్ అడ్రస్ మోడల్ ఉంది.
ఓ
డిజైనింగ్ చూసుకోవచ్చు, మనకి టోటల్లీ హ్యాండిల్లో డిజైనింగ్ చూసుకోవచ్చు. మనకి టెక్స్చర్ ఫీల్డ్ డిజైన్ ఉంది. కూర్చుంటే కూడా మనకి మంచిగానే కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్కి కూడా మనకి రెక్రాన్ వస్తుంది, కంఫర్టబుల్ ఉంటుంది ఇది మనకి. సో ఇది ప్రీమియం క్వాలిటీ సోఫా ఉంది మనకి, చూసుకోవచ్చు.
వెళ్ వెళ్ళడానికి ఉందా?
ప్రీమియం క్వాలిటీ. దీనికి మనకి రిక్లైనర్స్ ఉంది, చూసుకోవచ్చు. మనకి రిక్లైనర్కి కూడా ఒక చెల్లో ఎట్లానే మీకు రిక్లైనర్స్లో కావాలంటే అది కూడా మనకి చేసుకోవచ్చు.
ఓహో,
ప్రీమియం సోఫా ఉంది, కంఫర్టబుల్ మోడల్ ఉంది, చూసుకోవచ్చు. మనకి ఈజీ లాగానే మనకి ఏజ్ పీపుల్స్ ఉంటే కూడా మనకి ఈజీ లాగానే మనం ఓపెన్ చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు.
నైస్.
డబల్ అడ్రస్ ఉంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు, ఇట్లా ఎంత మంచిగా ఉంటుంది మనకి ఫినిషింగ్ క్వాలిటీలో మనకి బాగుంటుంది. మీకు మార్కెటింగ్ నుంచి కంపారిజన్ చేసుకోవచ్చు. మన ప్రైజెస్, మన క్వాలిటీ, మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి మనకి ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
అచ్చా,
సో ఇది నెక్స్ట్ ఇది ఇట్లానే చూసుకోవచ్చు, హై బ్యాక్ మోడల్.
Sofa set with console బాక్స్తో సహా వస్తుంది.
ఓ
స్టోరేజ్ విత్ the console బాక్స్కి మనకి స్టోరేజ్ ఉంటుంది, ఏమైనా పెట్టుకోవచ్చు. టూ కప్ హోల్డర్స్తో సహా వస్తుంది. సో ఇట్లానే మనకి దీనికి కూడా మనకి కస్టమైజేషన్కి ఆప్షన్ ఉంటుంది. మనకి కలర్ చేంజ్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు.
Colours customization, సైజ్ కస్టమైజేషన్ ఉందా అన్న వీటిలో?
thirty five colours options ఉంటుంది. సైజ్కి కూడా చేసుకోవచ్చు. ఇంటికి పం పంపించి కార్పెంటర్కి మెజర్మెంట్ అట్లా చేయాలంటే అది కూడా చేసుకోవచ్చు.
ఓకే
సో ఇట్లానే మనకు మన దగ్గర రకరకాల మన అంటే మోడల్స్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ చాలా మోడల్స్ ఉంటుంది.
ఓకే.
ఇది లేకుంటే మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టండి, యాజ్ it is లాగానే మనం తయారు చేపిస్తాం మీకు.
ఓ
ఇది మనకి టేకుడిది బ్లాంక్ పెట్టిన మనకి టోటల్లీ చూసుకోవచ్చు. ఏమైనా ఫ్లవర్ వాస్ అట్లానే లేకుంటే మనకి కస్టమైజేషన్ చేసుకో కస్టమైజేషన్ ఉంది ఇది.
ఇది కస్టమైజేషన్ అన్న?
సో మనకి కూర్చుంటే రాసుకోనికి లేకుంటే ల్యాప్టాప్లోనే యూజ్ చేయడానికి మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే. ఓ నైస్.
సో దీనికి కూడా మనకి వారంటీ ఉంటుంది. ఎవ్రీ మీకు ఫర్నిచర్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. విత్ మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ ఒకసారి స్టోర్కు విజిట్ ఉంది, చాలా మోడల్స్ ఉంటుంది మన దగ్గర.
అన్న ఇది కింద ఏంటన్నా అసలు?
సో ఇప్పుడు వరకు చూసినా కదా మీరు ఓన్లీ జస్ట్ కార్నర్ ఇది ఉంది.
ఓకే.
మనకి కార్నర్లో బెడ్ ఉంటుంది. ఇది అంటే మనకి కస్టమర్స్ ఎక్కువ ఉంటే గెస్ట్ ఎక్కువ వచ్చేస్తే మనకి బెడ్ కూడా చేసుకోవచ్చు, నైట్కి పండుకోవచ్చు, అట్లానే ఉంది ఇది.
ఓహోహో. ఓకే.
ఇది మనకి ఫస్ట్ ఇది చూసుకోవచ్చు. మనకి రెక్రాన్ బ్యాక్ ఉంటుంది, మనకి అడ్జస్టబుల్ హైడ్రాలిక్ వస్తుంది. మనకి Godrej brand double handle with cup హోల్డర్స్తో సహా వస్తుంది. ఇది మనకి బెడ్ చేసుకోవచ్చు.
ఓహోహో.
ఒకసారి ఎక్కువ గెస్ట్ ఎట్లానే ఏమైనా వస్తే పండుకోవచ్చు కూడా, మనకి ఈజీలాగానే పండుకోవచ్చు.
ఓకే.
సో దీనికి కూడా మనకి five years of warranty, fifty density ఉంటుంది. Five years of warranty, billing స్టాంప్తో సహా వారంటెడ్ ఉంటుంది. విత్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. సో తొందరగా విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. Ten thousand worth of gift కూడా ఇస్తున్నా, ప్రొవైడ్ చేస్తున్నా.
Wow wow.
Finishing quality చూసుకోవచ్చు, ఫిఫ్టీ డెన్సిటీ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీతో సహా మనం తయారు చేపించిన మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి. సో తొందరగా విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. Card scratch and spinner offer ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. ఇప్పుడు వరకు చూసారు కదా ఓన్లీ కార్నర్లో ఇది ఉంది మనకి.
ఓకే.
ఇప్పుడు లాంజర్ అంటే ఒక లాంజర్ అంటే కొన్ని కస్టమర్స్కి ఓన్లీ కార్నర్లో స్టోరేజ్ కావాలంటే ఎట్లా కావాలంటే ఇది two in three in one ఉంది.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మనకి సోఫా అవుతుంది.
సోఫా
సోఫా మంచిగా లాగానే మనం కూర్చోవచ్చు. నెక్స్ట్ మనకి అడ్రస్ వస్తుంది దీనికి.
హెడ్ రెస్ట్ ఉంది, రైట్.
దీనికి మనకి ఏమైనా చదువుకుంటే మ్యాగజైన్ అట్లానే బుక్ షెల్ఫ్ లాగానే ఏమైనా పెట్టుకోవచ్చు.
Okay okay.
Water bottles cup holder వస్తుంది. నెక్స్ట్ దీనికి మనకి స్టోరేజ్ కావాలంటే దీనికి స్టోరేజ్ ఉంటుంది.
అచ్చా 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 అచ్చా.
స్టోరేజ్కి కూడా మనకి ఎట్లా ఉంటుంది అంటే మనకి hundred to one fifty capacity store పెట్టుకోవచ్చు. మంచిగా అలాగైనా స్ట్రాంగెస్ట్ ఉంటుంది,
Hundred to one fifty K Gs bear చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ పేట్ చేస్తుంది. ఇది మనకి వారంటీ ఉంటుంది ఫైవ్ ఇయర్స్ ఆఫ్. సో దీనికి మళ్ళీ మనకి బెడ్ చేసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు. ఎక్స్ట్రా గెస్ట్ వస్తే మనకి మంచిగా అలాగనే టోటల్లీ మనకి త్రీ టు ఫోర్ మెంబర్స్ పండుకోవచ్చు.
ఓ
చూసుకోవచ్చు మనకి ఈజీ లాగానే మనకి రెస్టెడ్ కూడా కంఫర్టబుల్ ఉంటుంది. ఫిఫ్టీ డెన్సిటీ ఉంటుంది, స్మూత్గా ఉంటే సాఫ్ట్నెస్ ఉంటుంది.
స్మూత్గా ఉందన్న.
ఇది పైన మనకి సూపర్ సాఫ్ట్ కుషనింగ్ ఉంటుంది. ఒక్కసారి ఇంటికి మీకు లెఫ్ట్ సైడ్ లేకుంటే లాంజర్ ఇక్కడ కావాలా, ఇది లేకుంటే ఎక్కడ కావాలా అట్లా అని కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
కస్టమైజేషన్ చేసుకోవచ్చు అది కూడా.
ప్రతి ఒక్క దానికి మన దగ్గర కస్టమైజేషన్ ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ ఆప్షన్ ఉంటుంది, forty to forty five colours option ఉంటుంది. ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఉంటుంది. కార్పెంటర్కి ఇంటికి పంపించి మెజర్మెంట్ చేయాలంటే అది కూడా మనమే చేపిస్తాం మీకు.
ఓకే ఓకే
ఇంటీరియర్తో డిజైన్ చేయాలంటే అది మనమే అది చేపిస్తాం మీకు. సో ఇది చూసుకోవచ్చు. ఇప్పుడు వరకు చూసినా కదా మనకి కార్నర్ ఇది ఉంది. మనకి three plus one plus one five seater sofa set ఉంది, three seater dummy, one chair dummy ఉంటుంది. ఇది నెక్స్ట్ చూసుకోవచ్చు మనకి.
ఇది ఏం సోఫా అన్న?
ఇది అంటే మనకి రిలాక్స్ రిక్లైనర్ ఉంటుంది. మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ మూమెంట్ ఉంటుంది. మనకి totally three sixty degree movement ఉంటుంది.
Okay.
మళ్ళీ మనకి రిక్లైన్ చేసుకోవచ్చు, సైడ్ నుంచి బటన్ ఉంటుంది, రిక్లైనర్స్ ఉంటుంది.
ఓహో
మనకి ఈజీగానే మనకి గోద్రేజ్ బ్రాండ్ ఉంటుంది.
ఓకే
సో ఇది మనకి మార్కెటింగ్లో చూసుకోవచ్చు sixty six to sixty to sixty five thousand అట్లనే ఉంటుంది. బట్ మన దగ్గర ఇస్తున్నా, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి దసరా అండ్ దివాళీ ధమాకా sale thirty six thousand triple నైన్కి రేంజ్లో ఇస్తున్నా with worth of gift ten thousand compliment free ఇస్తున్నా. సో డెఫినెట్లీ ఒకసారి స్టోర్కి విజిట్ ఉంది. ఇట్లానే మనకి మోడల్స్ చూసుకోవచ్చు, మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా మనకి ఒక చూసుకోవచ్చు మసాజర్ మోడల్ ఉంది. మసాజర్ మోడల్లో ఇది చూసుకోవచ్చు మనకి కన్సోల్ బాక్స్ టు కప్బోర్డ్స్తో సహా వస్తుంది. దీనికి కూడా మనకి రిలాక్సేషన్ టోటల్లీ కంఫర్టబుల్ ఉంటుంది, ఎక్సలెంట్ కంఫర్టబుల్ ఉంటుంది, గ్యారంటెడ్ ఉంటుంది. మీకు పాకెటెడ్ స్ప్రింగ్ కావాలంటే అది కూడా అయిపోతుంది. మనకి రిలాక్సేషన్ ఉంటుంది సూపర్ సాఫ్ట్వేర్తో సహా. సో డెఫినెట్లీ స్టోర్కు కూడా ఉంది, ఆఫర్ గ్రాప్ చేయండి. లిమిటెడ్ పీరియడ్ వరకే ఆఫర్ ఉంది. మనకి రిక్లైనర్స్ కావాలా, మీకు ఏ కావాలా ఫర్నిచర్లో మనకి ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. ఈఎంఐ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది, పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో మనకి ఇప్పుడు వస్తుంది మనకి దసరా అండ్ దివాళీ ధమాకా సేల్ ఆఫర్ ప్రైస్లో టెన్ థౌసండ్ వర్త్ గిఫ్ట్ మన స్టోర్ నుంచి కాంప్లిమెంట్ ఫ్రీ ఇస్తున్నాం మీకు.
అన్న, మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చాలా రకాల సోఫాలు చూసాం కదా, మరి ఫస్ట్ ఫ్లోర్లో ఏమున్నాయి?
సో ఇది ఏముంది అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి చూసుకోవచ్చు, మనకి వుడెన్ సెక్షన్లో ఉంది. వుడెన్లో కూడా మనకి వెరైటీస్ ఉంటుంది. టేకుడ్ ఉంటుంది, ఇది బల్లార్షా టేకుడ్లో చూసుకోవచ్చు.
ఓ
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి ప్రీమియం క్వాలిటీ సోఫా చూసుకోవచ్చు. న్యూ లుకింగ్ మనకి చూసుకోవచ్చు. ఇది మనకి హ్యాండ్ సైడ్లో డిజైన్ చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఫినిషింగ్ చూసుకోవచ్చు.
ఫినిషింగ్ చాలా బాగుంది.
మనకి డిటాచబుల్ పిల్లోస్తో సహా వస్తుంది.
వావ్.
దీనికి మనకి వారంటీ లైఫ్ టైం ఉంటుంది. దీనికి ఫార్మింగ్కి కుషనింగ్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు మనకి three seater plus one plus one Ballarshah teakwood ఉంటుంది.
ఓహోహో
హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ బల్లార్షా టేకుడ్ ఉంది. ఇది మీకు మార్కెట్లో చూసుకోవచ్చు.
అచ్చా అచ్చా.
ఈ క్వాలిటీలో సేమ్ ప్యాటర్న్ ఇది క్వాలిటీలో డెఫినెట్లీ మీకు fifty five to sixty thousand above ఉంటుంది.
ఓ
బట్ మనం ఇస్తున్నాం మన వ్యూయర్స్కి మన కస్టమర్స్కి ఇస్తున్నాం only just thirty six thousand triple nine with ten thousand worth of gift free, complimentary free వస్తున్నాం.
ఓ
సో ఇట్లానే మనకి చూసుకోవచ్చు మోడల్ చాలా ఉంటుంది. వుడెన్లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది ఫిఫ్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి వుడెన్లో స్టార్టింగ్ ఉంది. ఒక్కసారి మీకు వుడెన్లో కూడా మీకు ఎల్ షేప్ కార్నర్ కావాలంటే అది కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మన దగ్గర అయిపోతుంది, అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది.
ఓకే
సో డెఫినెట్లీ విజిట్ చేయండి. ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఉంటుంది మన దగ్గర. అట్లానే ఏం లేవు, మీ ఇది వర్క్ కాదు అట్లానే ఏం లేవు. మీకు ఫోటో పెట్టండి, మీకు ఏ కావాలా ఏది కావాలా అట్లానే సేమ్ ఫోటో పెడితే మనకి స్క్రీన్ షాట్ పెడితే సేమ్ యాజ్ it is లాగానే కస్టమైజేషన్ అయిపోతుంది సోఫా సెట్లో
ఓకే, మనం ఏది అనుకుంటే అది చేసిస్తారు.
అది చేసిస్తాం. సో మనకి నెక్స్ట్ చూసుకోవచ్చు డైనింగ్ టేబుల్లో.
ఓకే
డైనింగ్ టేబుల్లో వెరైటీస్ చూసుకోవచ్చు. డైనింగ్ టేబుల్లో మన దగ్గర స్టార్టింగ్ ఉంది సిక్స్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి డైనింగ్ టేబుల్ స్టార్టింగ్ ఉంది.
ఓకే
ఫస్ట్ ఇది చూసుకోవచ్చు, మనకి స్పైన్ మోడల్ చైర్ ఉంది. బ్యాక్ సైడ్ కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మనకి మెమరీ కుషన్స్తో సహా వస్తుంది సిట్టింగ్ది.
ఓహోహో
మనకి క్లాసిక్ది టఫ్ అండ్ గ్లాస్ వస్తుంది చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఉంటుంది మనకి. క్లాసిక్ది టఫ్ అండ్ గ్లాస్ ఉంటాయి. మనకి కూర్చుంటే కూడా మనకి ఎక్కితే హండ్రెడ్ కేజీ కెపాసిటీ కూడా దీనికి పెడితే కూడా ఏం కాదు. ఇది మనకి ఎయిటీన్ ఎంఎంకి గ్లాస్ ఉంటుంది, క్లాసిక్ది టఫ్ అండ్ గ్లాస్ ఉంటుంది. హీట్ హీట్ పెడితే కూడా మనకి ఏం కావు. ఇది కూడా నెక్స్ట్ చూసుకోవచ్చు, టేకుడ్ది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది మనకి dining table glass model dining table వస్తుంది మనకి only just twenty two thousand triple నైన్కి రేంజ్లో వస్తున్నా. ట్వంటీ టూ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి వస్తున్నా with worth of gift ten thousand free. Next ఇట్లానే చూసుకోవచ్చు seat and back cushion with hand work. ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. సో మీకు గ్లాస్లో కావాలంటే twenty two thousand triple nine ten thousand worth of gift free ఉంటుంది.
ఓకే
సిక్స్ సీటర్ కూడా ఉంటుంది. ఇంకొకటి అంటే మనకి మార్బల్లో చూసుకోవచ్చు, premium quality marble dining table చూసుకోవచ్చు ఒకసారి. హండ్రెడ్ పర్సెంట్ బల్లార్షా టేకుడ్ ఉంటుంది, మిక్సింగ్ అట్లానే ఏం లేవు. Hundred percent teakwood marble four seater dining table.
ఓ
మార్కెట్లో ఇది చూసుకోవచ్చు seventy to seventy five thousand above ఉంటుంది. బట్ మనం ఇస్తున్నాం దసరా దివాళీ ధమాకా sale thirty seven thousand triple nine with మనకి ten thousand worth gift free complimentary.
Wow
So ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది డైనింగ్ టేబుల్లో. ఇది లేకుంటే ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. ఒకసారి డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి, విజిట్ ఉంది. ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. సో డెఫినెట్లీ విజిట్ ఉంది. ఇది మనకి కొన్ని రోజు వరకే మనకి ఆఫర్ నడుస్తుంది, మనకి ఆఫర్ గ్రాప్ చేయండి.
అన్న, ఇప్పటిదాకా మనం సోఫాలు, డైనింగ్ టేబుల్స్ చూసాం కదా, మంచాలు ఉన్నాయి మన దగ్గర?
మంచం ఉంటుంది మన దగ్గర. ప్రతి ఒక్కదానికి ఫర్నిచర్లో ఏమేమి ఉంది మన దగ్గర మొత్తం ఉంటుంది. మన దగ్గర లేకుంటే అది కూడా మనం తయారు చేపిస్తున్నాం.
ఓకే
సో ఇప్పుడు ఉంది మనకి మంచం చూసుకోవచ్చు.
ఓకే
మంచంలో మీకు మార్కెట్లో ఇది మనకి టేకుడ్ది hundred percent hardwood green ply ఇది మార్కెట్లో చూసుకోవచ్చు with storage upper one side lifting one side draw upper draw storage. మీకు మార్కెట్లో thirty thousand to twenty eight thousand above ఉంటుంది. బట్ మనం ఇస్తున్నాం దసరా దివాళీ ఆఫర్లో storage cot twenty one thousand triple nine with ten thousand worth of gift free complimentary.
Wow
Ten thousand worth of gift free. ఇట్లానే మీకు మోడల్స్ చూసుకోవచ్చు.
ఇట్లానే head board, foot board, cushion with including storage. ఇది మార్కెటింగ్లో ట్రెండింగ్ మోడల్ ఉంది, చూసుకోవచ్చు. మార్కెటింగ్ మోడల్ ప్రీమియం క్వాలిటీ సెగ్మెంట్లో తీసుకుంటే మీకు ఇది ప్రీమియం క్వాలిటీ ఉంది. ప్రీమియం క్వాలిటీలో తీసుకుంటే మీకు మార్కెట్లో దొరుకుతుంది ఇది forty five to fifty thousand amount ఉంటుంది. బట్ మనం ఇస్తున్నాం only twenty nine thousand triple నైన్కి రేంజ్లో దసరా దివాళీ ధమాకా సేల్ ఆఫర్లో మనకి వస్తున్నాం.
ఓకే,
Ten thousand worth gift complimentary free ఇస్తున్నాం.
అన్ని సైజెస్ అవైలబుల్,
అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటుంది. అన్ని మనకి మోడల్స్ కూడా రకరకాల ఉంటుంది, మోడల్స్ అవైలబుల్ ఉంటుంది, కస్టమైజేషన్ కూడా ఆప్షన్ ఉంటుంది.
కస్టమైజేషన్. అన్న మన దగ్గర కాంబో ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
సో కాంబో ఆఫర్ కూడా మీకు చూపిస్తున్నా. నేను చెప్పినా కదా మన దగ్గర ప్రతి ఒక్క దానికి ఉంటుంది.
ఓకే.
సో కాంబో ఆఫర్ కూడా ఉంది, ఇది చూసుకోవచ్చు.
ఓహోహో.
ఫస్ట్ ఇది ఉంది మనకి త్రీ పీపుల్స్ పండుకోవచ్చు, క్వీన్ సైజ్ బెడ్ వస్తుంది, త్రీ పీపుల్స్ ఈజీలాగానే పండుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ మనకి మ్యాట్రస్ వస్తుంది, orthopaedic mattress, back side comfortable mattress వస్తుంది.
ఓ
ఇంకొకటి అంటే త్రీ పీపుల్స్ ఈజీలాగానే పండుకోవచ్చు. నెక్స్ట్ మనకి బీరువా వస్తుంది, ఇది వాల్డ్రాప్. వాల్డ్రాప్ చూసుకోవచ్చు. మనకి స్టోరేజ్ది ఉంటుంది, మనకి మంచిగా మనకి స్టోరేజ్ పెట్టుకోవచ్చు.
ఓ
నెక్స్ట్ మనకి ఉంది డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్లో కూడా చూసుకోవచ్చు, మనకి మిర్రర్ కూడా చాలా పెద్ద ఉంటుంది, మనకి స్టోరేజ్ ఉంటుంది డ్రెస్సింగ్కి కూడా మనకి దీనికి కూడా మనకి మంచిగా ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓ
నెక్స్ట్ మనకి క్రాకరీ యూనిట్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మనకి క్రాకరీ యూనిట్ ఉంది.
ఓ
ఇది టోటల్లీ మనకి ఫైవ్ ఐటమ్స్ వస్తుంది విత్ మనకి ప్రైస్ మార్కెటింగ్లో చూసుకోవచ్చు. ఈ క్వాలిటీలో మీకు మార్కెటింగ్లో seventy to seventy five thousand above ఉంటుంది. బట్ మనం ఇస్తున్నాం ఫార్టీ ఫైవ్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్లో with worth of compliment free two memory pillows, four thousand memory pillows ఇస్తున్నా విత్ మనకి వన్ బెడ్షీట్ ఇస్తున్నా. ఇది ఇది తీసుకుంటే ఇప్పుడు దసరా దివాళీలో తీసుకుంటే ten thousand worth of gift, ఇంకొకటి మనకి కాంప్లిమెంటరీ స్టోర్ నుంచి అది కూడా గిఫ్ట్ వస్తుంది మీకు, స్క్రాచ్ కార్డ్ది అది కూడా వస్తుంది మనకి.
వావ్, స్క్రాచ్ కార్డ్ది. ఓకే.
సో ఇది మీ మన దగ్గర ఏమేమి ఫెసిలిటీస్ ఉంది అంటే మీకు ఈఎంఐ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది, మీకు బజాజ్, ఐడిఎఫ్సి చేసి అది చేసుకోవచ్చు. ఇంకొకటి మన దగ్గర పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో మన టూ బ్రాంచెస్కి కూడా సేమ్ ఆఫర్ నడుస్తుంది. నేను ఇంకొకసారి స్టోర్ లొకేషన్ చెప్పేస్తా. మన స్టోర్ లొకేటర్ ఉంది Uppal main road near Gandhi statue opposite Badi Masjid దగ్గర ఉంటుంది. ఇంకొకటి బ్రాంచ్ ఉంది కవాలిగూడ సికింద్రాబాద్ దగ్గర. మీకు ఏ బ్రాంచ్ దగ్గర అయితే ఆ బ్రాంచ్కి విజిట్ ఉంది, స్క్రీన్ పైన నంబర్ ఉంది, స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. విజిట్ ఉంది, ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది, పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది.
వావ్, ఇప్పటిదాకా చూపించిన కాంబో ఆఫర్ కానీ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కానీ చాలా వర్త్ అన్న.
ఇప్పుడు ఇది మనకి దసరా దివాళీ వచ్చినా కాబట్టి ఇది ఆఫర్ తీసుకుని వచ్చిన, సో తొందరగా విజిట్ ఉంది, ఇట్లానే ఆఫర్ గ్రాప్ చేయండి. మళ్ళీ ఇది ఆఫర్ పోతే మళ్ళీ రిపీట్ కాదు, తొందరగా విజిట్ వచ్చి ఆఫర్ గ్రాప్ చేయండి.
విన్నారు కదా, లిమిటెడ్ ఆఫర్, తొందరగా వచ్చేయండి.